Hi friends, welcome back to my channel Rainbow Computer Embroidery Works. ఈరోజు ఒక టూ బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే చూసేద్దాం. డిజైన్స్ చూసే ముందు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే please subscribe my channel and bell icon కూడా తప్పకుండా క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఫస్ట్ శారీ పింక్ కలర్ అండి. పింక్ కలర్కి గోల్డ్ జెరీతో వచ్చింది. మనకి బ్లౌజ్ రన్నింగ్లో వచ్చిందండి, బట్ నేను ఫుల్ కాంట్రాస్ట్గా bluecolour తీసుకున్నాను. bluecolour పైన ఫైవ్ కలర్స్ యూస్ చేశానండి. Green, yellow, pink and two zaris, I mean gold and silver zari use చేశాను. మీకు అది మొత్తం not stitch వచ్చింది కాబట్టి అసలు కుందన్స్ స్టిచ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఆ ఫ్లవర్స్ చూస్తే మగ్గం వర్క్కి ఏ మాత్రం తీసిపోదు అనే రేంజ్లోనే ఈ బ్లౌజ్ ఉంటుందండి. ఇది షార్ట్స్లో కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ డిజైన్కి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ డిజైను. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి, చాలా దగ్గరికి నీట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు కింద బార్డర్ చూసుకున్నట్లయితే సింపుల్గా వస్తుంది. ఇప్పుడు ట్రెండ్లో ఉన్న డిజైన్ కదా, కింద బార్డర్ వచ్చి ఇక్కడ పైన షోల్డర్స్కి డిజైన్ వేయడం, సో అలాగే వేసానండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, చాలా నీట్గా ఉంది, క్లాసీగా ఉంది ఈ డిజైన్ అయితే. బ్యాక్ అయితే మనం సింపుల్గానే ఇచ్చాను, కట్ వర్క్ ఇవ్వలేదు, రౌండ్ నెక్ ఇచ్చాను. బూటీస్ మగ్గం బూటీస్ వేసాను, చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి మనకి. అండ్ ఇక్కడ ఈ ఫ్లవర్స్ చూడండి, ఫ్లవర్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, అంటే నాట్ స్టిచ్లోనే ఫ్లవర్స్ ఇచ్చాము, సో కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇక్కడ మనకి ఫ్రంట్ కూడా బ్యాక్ లాగే సేమ్ యాజ్ it is ఉంటుందండి. చాలా బాగుంటుంది, ఫినిషింగ్ కానీ వర్క్ కానీ చాలా నీట్గా ఉంటుందని అసలు మీరు డౌట్ పడాల్సిన అవసరం కూడా లేదు. Second sari green colour, bottle green. Bottle గ్రీన్కి ఫుల్ కాంట్రాస్ట్ redcolour తీసుకున్నాను. ఈ యాక్చువల్లీ ఈ బ్లౌజ్ నాదేనండి. చాలా సింపుల్గా డిజైన్ చేసుకున్నాను, బోట్ నెక్ ఇచ్చాను. ఇక్కడ ఈ ఫ్లవర్స్ ఇవి చూసారు కదా, ఈ లీవ్స్ యాక్చువల్గా ఇది డిజైన్లో రాదు, నేను ఎక్స్ట్రా బూటీస్ యాడ్ చేశాను. అక్కడ ప్లెయిన్ అనిపించింది నాకు, సో నేను కొన్ని బూటీస్ యాడ్ చేశాను. ఇక్కడ కింద మాత్రం ఇలాగే వస్తుందండి. బ్యాక్ ఆల్ ఓవర్ ఉంటుంది, బట్ సింపుల్ వర్క్. మనం ఏంటంటే సింపుల్గా ట్రై చేసే వాళ్ళకైతే the best design అని చెప్పుకోవచ్చు. ఇది చాలా తొందరగా అయిపోతుంది, ఎట్ the same time మనకి బ్లౌజ్ మొత్తం కవర్ అయిపోతుంది. చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది కూడా డిజైన్. ఇక్కడ ఈ లీవ్స్ అయితే చాలా బాగున్నాయి. నేను టూ కలర్స్ యూస్ చేశాను, gold and silver zaris use చేశాను. కావాలంటే ఫోర్ కలర్స్ యూస్ చేసుకోవచ్చు అండి. హ్యాండ్స్ కూడా సేమ్ టూ కలర్స్. ఇక్కడ చూడండి, ఇవి ఇది మీకు మగ్గంలో చాలా మందికి తెలిసి ఉంటుంది ఈ డిజైన్, చాలా ఫేమస్ ఈ డిజైన్ మగ్గం వర్క్లో. సో ఇప్పుడు మనం కంప్యూటర్లో కూడా వేసాము, చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి డిజైన్.
లైట్గా కట్ వర్క్ ఇచ్చాము, మరీ హెవీగా కాదు, చాలా లైట్గా కట్ వర్క్ ఇచ్చాము. సేమ్ మనకి ఫ్రంట్ ఏంటంటే మనము బోట్ నెక్ వేసుకోవచ్చు, నార్మల్గా కూడా వేసుకోవచ్చు. నేను నార్మలే ట్రై చేశాను, బాగుంది నాకు. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Please like my video, share my video. Thank you friends, bye.